అందరికీ నమస్తే. ఈ యొక్క వీడియోలో అటిక మామిడి గురించి పూర్తి సమాచారం అయితే అందించబోతున్నాను. అటిక మామిడి. మరి నేను గతంలో చాలా వీడియోలు గలిజేరు గురించి, అంటే దీన్ని పునర్నవ అని కూడా అంటారు. గలిజేరు అంటే తెలుగు పదం గలిజేరు అనేది, దీన్ని సంస్కృతంలో పునర్నవ అంటారు. మరి నేను ఈ గలిజేరు పునర్నవ గురించి చాలా వీడియోలు తీసినప్పుడు కొంతమంది తెలియక ఏంటంటే ఆ వీడియో కింద ఇది అటిక మామిడి కదండి అని అడిగారు. అంటే అటిక మామిడి వేరు, గలిజేరు వేరు. గలిజేరు పునర్నవ ఒకటి, ఈ అటిక మామిడి అనేది వేరు. మరి అటిక మామిడి అనేది ఎలా ఉంటుంది, మరి ఈ అటిక మామిడి వల్ల ఏంటి ఉపయోగం, అలాగే ఈ అటిక మామిడికి గలిజేరుకి మధ్య వ్యత్యాసం ఏంటి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నానండి. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి. ఈ యొక్క వీడియో అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి ఈ ప్రకృతిలో ఉన్న మొక్కలని చాలా సూక్ష్మంగా పరిశీలిస్తే తప్ప వాటి మధ్య వ్యత్యాసం అనేది మనం కనిపెట్టలేం. ముఖ్యంగా ఈ అటిక మామిడి, ఈ గలిజేరు, ఈ రెండింటిని మనం చాలా సూక్ష్మంగా పరిశీలించాలి. నేను కూడా ఈ మొక్కల్ని అన్వేషించే మొదట్లో, అలాగే ఈ మొక్కలు మూలికా వైద్యం గురించి తెలుసుకునే కొత్తలో నేను కూడా ఎన్నోసార్లు భ్రమపడ్డానండి. భ్రమపడి పొరపాటు పడ్డ సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ప్రకృతిలో ఎంతో ఎన్నో రోజులు తిరిగి ఎంతో అనుభవం సంపాదిస్తే తప్ప ఈ రెండింటి మధ్య వ్యత్యాసం అయితే మనం గుర్తుపట్టలేం. కాబట్టి ఇప్పుడు ఈ వ్యత్యాసం అటిక మామిడి, గలిజేరు ఈ రెండింటి మధ్య వ్యత్యాసం, అలాగే అటిక మామిడి ఎన్ని రకాలుగా మనకి ఎలాంటి రోగాలకు పనిచేస్తుంది, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి చూడండి, దయచేసి నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాను, నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ యొక్క వీడియో కింద కామెంట్ అయితే రాయండి. అంటే మీరు ఏ సమస్యతో ఎంతకాలంగా బాధపడుతున్నారో ఆ సమస్యని మీరు కామెంట్ అయితే రాయండి. గురువుగారు మేము పలానా సమస్యతో చాలా బాధపడుతున్నామండి, చాలామంది వైద్యులను కలిసి, అంటే మీరు ఎంతకాలం ఈ సమస్యతో బాధపడుతూ ఎంతమంది ఎంతమంది వైద్యులను కలిశారో, ఇలా మీకున్న రోగ లక్షణాలు అన్నీ, దీర్ఘకాలిక సమస్యలు, జీవిత జాతకానికి సంబంధించిన సమస్యలు అన్నీ కూడా వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీకు రిప్లై ఇవ్వలేకపోవచ్చు, కానీ కామెంట్ ప్రతి పెట్టే కామెంట్ని నేను పరిశీలిస్తాను. తర్వాత ఆ కామెంట్ని పరిశీలించి మీ సమస్యకి ఎలాంటి చిట్కాని, ఎలాంటి మొక్కని మన ప్రకృతిలో మీకు వైద్యం అందిస్తే బాగుంటుందో నేను వీడియో రూపంలో అందిస్తాను. గత గతంలో మన ఛానల్లో చూడండి, చాలామందికి నేను సలహాలు ఇచ్చాను. చాలామంది కూడా నేను చెప్పే సలహాలు పాటించి వారి యొక్క మొండి సమస్యల్ని వారు బాగు చేసుకున్నారు. మీరైతే ఈ వీడియోని మీ బంధుమిత్రులకి, మీ స్నేహి మీ స్నేహితులకి, మీ సన్నిహితులకి అందరికి కూడా షేర్ చేయండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు దీన్ని బాగా గమనించాల్సిన అవసరం అయితే ఉంది ఇప్పుడు ఈ యొక్క వీడియోని, ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, చాలామందికి అర్థం కావట్లేదు. ఒకసారి చూడండి, ఈ బండపైన ఇలా పాకి ఉంది తీగ జాతి కాడ ఇది. తర్వాత ఇది అంతా కూడా అదే, ఇదంతా కూడా అదేనండి, ఇది అంతా కూడా అదే. ఇక్కడ మీరు ఇంకా బాగా గమనించండి. మీరు సూక్ష్మంగా పరిశీలిస్తేనే అర్థమవుతుంది. నేను తర్వాత చెప్తాను దీని గురించి పూర్తి. అసలు చూస్తున్నారు కదా, దీనిని అటిక మామిడి అంటారు. అటిక మామిడి. మీకు ఒక సందేహం రావచ్చు, ఏంటండి ఇది గలిజేరు కదా అని. నేను గలిజేరు గురించి చెప్పినప్పుడు చాలామంది కింద అటిక మామిడిని కామెంట్ చేశారు. ఇప్పుడు గలిజేరు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇదిగోండి, మీకు అర్థం కావాలని చెప్పి నేను కొంత గలిజేరుని తీసుకొచ్చాను. ఇది ఎర్ర గలిజేరు, చూశారు కదా. ఇందులోనే తెల్ల గలిజేరు కూడా ఉంటుంది. ఇది ఎర్ర గలిజేరు, ఇందులోనే తెల్ల గలిజేరు కూడా ఉంటుంది. ఇదిగో పక్కనే అటిక మామిడి, ఇది అటిక మామిడి, ఇదిగో ఇదంతా కూడా అటిక మామిడేనండి. ఇది అటిక మామిడి. ఇది ఇట్లా కొంచెం గ్యాప్ ఉన్న చోటల్లా లేదంటే నేలపైన పాకే కాడ మొక్క ఇది కూడా. ఇదిగోండి, ఇంకా మీకు వివరంగా నేను చూపిస్తాను. ఎందుకంటే ఎంతో సూక్ష్మంగా పరిశీలిస్తే తప్ప వీటి మధ్య వ్యత్యాసం కనపడదు. ఇదిగోండి, ఇది అటిక మామిడి, ఇది గలిజేరు. చూడండి, యువతలది అటిక మామిడి, అది గలిజేరు. అంటే ఏంటి వ్యత్యాసం ఏంటంటే దీని ఆకులు చాలా చిన్నగా ఉంటాయి, దీని ఆకులు చాలా పెద్దగా ఉంటాయి. అలాగే దీని ఆకులు దగ్గర దగ్గరగా ఉంటాయి, దీని ఆకులు దూరం దూరంగా ఉంటాయి. ఇది నేలపైన ఉంటుంది. ఇది నేలపైన ఇలాంటి బెజ్జాల్లో, ఇలాంటి గోడ బొక్కల్లో కూడా మొలుస్తూ ఉంటుంది. చూసారా?
వ్యత్యాసం అది. ఇది గలిజే ఇది గలిజేరు, ఇది అటిక మామిడి. మరి గలిజేరు వల్ల మీకు నేను చాలా వీడియోలు తీశాను. మరి అటిక మామిడి వల్ల ఏంటి ఉపయోగం అంటే, ఈ అటిక మామిడి అనేది గలిజేరు మాదిరిగానే ఇది కూడా ఒక ఆకుకూర. దీన్ని పప్పుల్లో వేసుకొని తింటారు. పప్పుల్లో వేసుకొని తినటం ద్వారా గలిజేరు వల్ల ఎలాంటి ఉపయోగాలు అయితే ఉన్నాయో, గ్యాస్ట్రిక్ సమస్యలు, అలాగే ఒంట్లో ఉన్న చెడు నీరు, అలాగే కాళ్ళ నొప్పులు, ఎన్ని రకాల సమస్యలకైతే గలిజేరు, తెల్ల గలిజేరు పనిచేస్తుందో, అలాగే ఈ అటిక మామిడి కూడా అన్ని రకాలుగా పనిచేస్తుంది. అంటే దీన్ని అటిక మామిడి అనేది కిడ్నీకి సంబంధించిన రోగాలకి, కిడ్నీ ఇన్ఫెక్షన్, కిడ్నీలో రాళ్ళు, ఈ సమస్యలకి, ఉదర దోషాలు, వీటన్నిటి కూడా బాగా పనిచేస్తుంది. అయితే దీనిలో అటిక మామిడిలో గలిజేరుకున్న ఒక ప్రత్యేకత అయితే ఉంది. గలిజేరుకి లేని ప్రత్యేకత ఒకటి, అది ఏంటో చూడండి. తాచుపాము కాటు వేస్తే అటిక మామిడి మహావైద్యం. తాచుపాము కాటు వేసిన, తేళ్ళు కాటు వేసిన అటిక మామిడి ద్వారా మంచి వైద్యం అయితే ఉంది. ఎట్లాగో చూడండి. ఎక్కడైనా అంటే ఇప్పుడు ప్రయత్నం చేయమని కాదు నా యొక్క ఉద్దేశం. ఇప్పుడంటే హాస్పిటల్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి మీరు ప్రాథమిక చికిత్సగా మాత్రమే దీన్ని చేసుకోండి. పూర్వకాలంలో తాచుపాము కరిచినప్పుడు వెంటనే ఎలా దీన్ని అటిక మామిడి ద్వారా వైద్యం చేసేవాళ్ళంటే, అటిక మామిడిని తవ్వేవాళ్ళు భూమిలో. భూమిలో తవ్వితే దీని యొక్క వేరు వచ్చేది. వేరు దీన్ని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఈ వేరుని ఒక బండ పైన సాదేవాళ్ళు. సాదితే దీనికి గంధం వచ్చేది. గంధం, వేరు యొక్క గంధం, అటిక మామిడి వేరు యొక్క గంధం. ఈ గంధాన్ని తీసుకొని ఎవరికైతే పాము కాటు, తాచుపాము కాటు కరిసిందో వాళ్ళ యొక్క కళ్ళల్లో, అంటే రెప్పల కింద, కింద భాగంలో, కింద రెప్ప కింద ఈ యొక్క గంధాన్ని పెట్టేవాళ్ళు. పెట్టి అలా విశ్రాంతి తీసుకొని ఇచ్చేవాళ్ళు. ఇలా చేయటం ద్వారా ఏమవుతుందంటే కేవలం ఐదు పది నిమిషాల్లోనే ఆ తాచుపాము యొక్క కాటు నుంచి, ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడేవాళ్ళు. అలాగే తేలుకు కూడా అంతే. ఎక్కడైతే తేలు కరిసిందో ఆ ప్రాంతం పైన ఈ అటిక మామిడి యొక్క గంధాన్ని ఆ కాటు పైన పెట్టేవాళ్ళు, కళ్ళల్లో కూడా పెట్టేవాళ్ళు. అంటే అటిక మామిడి అనేది గలిజేరు మాదిరిగానే ఒక ఆకుకూర. అంటే మనకి సృష్టిలో ప్రకృతిలో కనిపించే వంద రకాలుగా పైన సాగు చేయని ఆకుకూరలో గలిజేరు, అటిక మామిడి కూడా ఒక కూరలు. అయితే వ్యత్యాసం అయితే గుర్తుపట్టండి. ఇదిగో ఇది అటిక మామిడి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి తప్పుగా మీరు భావించవద్దు, ఒక భ్రమలో ఉండవద్దు. గలిజేరు అది, అటిక మామిడి ఇది. మరి ఈ అటిక మామిడిని పప్పులో వేసుకొని తినటం ద్వారా, పెసరపప్పు, కందిపప్పు వేసుకొని తినటం ద్వారా, పప్పులో సాంబార్లో వండుకొని తినటం ద్వారా, అంటే ఎక్కువ పప్పులను వేసుకుంటారు దీన్ని పులుసు కూర కన్నా కూడా, దీన్ని వండుకొని తినటం ద్వారా ఒంటిలో ఉన్న చెడు నీరు అంతా కూడా తగ్గిపోతుంది. ఒంటిపైన ఉన్న అధిక కొవ్వు, బానపట్ట, ఊబకాయం అంతా కూడా తగ్గిపోతుంది. ఇక ఒంట్లో ఉన్న చెడు నీరుకి కూడా ఇది చాలా చాలా బ్రహ్మాస్త్రం అని చెప్పొచ్చు. మలమూత్రాలు సాఫీగా వస్తాయి, మలబద్ధక సమస్య పూర్తిగా తగ్గిపోతుంది, మూత్రంలో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తగ్గిపోతుంది. అలాగే అధిక వేడి సమస్య నుంచి కూడా, అధిక వేడి, ఒళ్ళు ఉడుకు సమస్యకు కూడా ఈ అటిక మామిడి అనేది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎవరైతే వారానికి ఒక్కసారి ఈ అటిక మామిడిని కూరగా వండుకొని తింటారో వాళ్ళకి ఒళ్ళు నొప్పుల సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఒళ్ళు నొప్పులు, అలాగే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నరాల నొప్పులు, ఈ సమస్యలు కూడా అటిక మామిడి అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే అటిక మామిడిని కూరగా వండుకొని తింటే గ్యాస్ట్రిక్ సమస్యలు ఏమైతే ఉన్నాయో ఇవి పూర్తిగా సమస్య పోతాయి. గ్యాస్ట్రిక్ సమస్యలతో చాలా కాలంగా బాధపడుతున్న వాళ్ళు అటిక మామిడిని కూరగా వండుకొని తినండి. ఆ ఉదర దోషాలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, కడుపులో మంట, కడుపులో నొప్పి, అన్ని రకాల సమస్యలకు కూడా ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఈ అటిక మామిడిని తరచూ ఆకుకూరగా తినడం ద్వారా కంటికి సంబంధించిన సమస్యలు ఏమైతే ఉన్నాయో అవి కూడా తగ్గిపోతాయి. చూడండి, ఇది గలిజేరు పునర్నవ అంటారు, ఇది అటిక మామిడి. తేడా అయితే గమనించారు కదా. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.